హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Tamil Durga shorts. మేము కూడా చాలా బాగున్నాం. ఇంక ఇక్కడైతే ఎండాకాలంలో పోయి వర్షాలు పడడం ఏంటో అనుకుంటున్నామండి మేమైతే. ఎందుకంటే నిన్న నుంచి మాకు ఫుల్ వర్షం అనమాట. వాతావరణం చూసారా ఎంత చల్లగా ఉందో. అప్పటి వరకు ఎండ కాసి కరెక్ట్గా ఇంకా రేపు మధ్యాహ్నం అవుతుందన్న టైంకి ఫుల్ వర్షం కొట్టిందనమాట అండి. ఇంకా నైట్ వరకు 11 గంటల వరకు వర్షం కొడుతూనే ఉంది. ఇది వర్షం రాకముందనమాట, మబ్బుగా ఉండి చాలా పెద్దగా అయితే గాలి వేసిందనమాట. ఇంకా కొబ్బరి చెట్లు అవి చూసారా, లైన్గా కొబ్బరి చెట్లు ఉన్నాయి కదా, ఒక 10 కాయలన్నా పడి ఉంటాయి అనమాట అండి. ఇవి పక్కన ఎదురుగుండా వాళ్ళ ఇల్లు ఉంది కదా, వాళ్ళ చెట్లు అనమాట. ఇటువైపు అంతా వస్తే మా చెట్లు. ఇంకా అరటి చెట్లు అన్నీ ముగ్గుపైన గళ్ళన్నీ రాలిపోయినాయి. నిజంగా వాతావరణం చాలా చల్లగా ఉంది. కానీ ఏ మాటకు ఆ మాట చెప్పాలి కానీ ఎంత ఎండ కాసినా తట్టుకుంటాం కానీ వర్షం మాత్రం కొంచెం పడిందంటే చాలా చిరాకుగా ఏదో ఒకలా ఉంటుంది కదా, మట్టి మట్టిగా. కానీ ఎంత ఎండకైనా తట్టుకోవచ్చు. వర్షం పడితే కనుక చెట్టు కింద ఉన్న వాళ్ళు లేదంటే రోడ్డు మీద ఉన్న వాళ్ళు ఎక్కడికి వెళ్ళి కూర్చుంటారు పాపం అని. ఎందుకంటే ఈ చుట్టుపక్కల ప్రాంతాలన్నీ వర్షాలే. ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో కలుద్దాం.